హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అండ్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలవబోతున్నారు. ఈవెన్ మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన సోషల్ మీడియాలో ఒక లెటర్ రాశారు. రేవంత్ రెడ్డి గారు మన ఇద్దరు కలిసి ఇరుగు రాష్ట్రాల మంచి పనులు దాని గురించి డిస్కస్ చేద్దామన్నారు. సేమ్ అలాగే ఈరోజు ఇద్దరు కలవబోతున్నారు. వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకోబోతున్నారు అండ్ నెక్స్ట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వీళ్ళిద్దరు కలిసారు కాబట్టి ఎలా ఉండబోతున్నాయి?
అంటే ఇంతవరకు తెలంగాణ ఆంధ్ర ఉప్పు నిప్పుల్లా ఉన్నారండి.
హ్మ్.
అంటే జనాలు అది క్రియేట్ చేశారు మన తాలూకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖులు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాని ఎన్ని తిట్లు తిట్టాలో వాళ్ళు తిట్టారు, ఆంధ్ర బిర్యానీని ఆంధ్ర మనుషుల్ని ఇలా తిట్టారు.
హ్మ్.
తర్వాత ఆంధ్ర వాళ్ళు ఎవరు కాదు మా సోదరులే అన్నారు. మొత్తానికి ఏదో వైవిధ్యాలు ఇద్దరి మధ్య ఉన్నాయి.
హ్మ్.
తర్వాత నేను ఆలోచించేది ఏంటంటే ముఖ్యంగాను ఈ జగన్మోహన్ రెడ్డి అన్నట్టు 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే గడిచిపోయినాయి, క్రియ శూన్యం.
హ్మ్.
అంటే ఈయనకి మన కేసీఆర్ వచ్చి 10 సంవత్సరాలు అయిపోతుంది.
అవును.
ఆంధ్రాకి తెలంగాణకి మధ్య ఉన్న ఉమ్మడి సంపద మాట ఏమిటి? ఆ విషయంలో ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి నిద్రపోయాడు, ఈయన కూడా అసలు ఆలోచన రాలేదు.
హ్మ్.
తర్వాత what about the జల వనరుల మాట ఏమిటి, మీ షేర్ ఏమిటి, మా షేర్ ఏమిటి? ఇప్పుడు మనది ఉమ్మడి సంపద కదా. ఈ సంపద జగన్మోహన్ రెడ్డిది కాదు, తెలంగాణ అధినాయకుడు కేసీఆర్ది కాదు, ప్రజలది సంపద. జవాబుదారితనం ఉండాలి కదా. మీ జవాబుదారితనం ఉన్నట్టయితే ఆ సంపద ఏమిటో మీకు నిగ్గు తేల్చాలి కదా.
అవును.
అది పరిష్కృతం కాలేదు. What about current?
హ్మ్.
Current మీరు వాళ్ళకి ఎంత ఇవ్వాలా, దాన్ని ఎప్పుడు ఇస్తారు, అనామతు ఖాతా అది ఏమిటో మరి తెలియాలి కదా. ఏదీ లేకుంటే ఇద్దరు ఉమ్మడి సొత్తులాగా ఉమ్మడి సంపదలాగా వాళ్ళు బిహేవ్ చేశారు ఎంతవరకును. తర్వాత ముఖ్యంగా వీళ్ళు జలవనరులు ఉమ్మడి ఆస్తి లావాదేవీల గురించి క్లియర్గా మాట్లాడుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే పరిశ్రమల గురించి మాట్లాడుకోవడం మాత్రం అవసరం ఇక్కడ.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి పదవీ స్వీకారం చేసిన తర్వాత ఎంతవరకు, అంతకుముందు ఎంత ఫాస్ట్గా పరిశ్రమలు వచ్చాయో ఇప్పుడు కొత్తగా వచ్చిన పరిశ్రమలు అంటూ లేవు.
హ్మ్. హ్మ్.
ఈ గురు శిష్యులు కలుస్తున్నారు, ఎవరు అవునన్నా కాదన్నా వాళ్ళిద్దరూ గురు శిష్యులే, కాదన్నా వీలు లేదు.
అవును.
తర్వాత ఏంటంటే ఈ పరిశ్రమలు రాబట్టుకోవడం ఎలాగా, దాని గురించి చాలా సుస్పష్టమైన చర్చ ఇద్దరి మధ్య జరుగుతుంది.
హ్మ్.
అంటే మీ తెలంగాణ వేరు ఆంధ్ర వేరని కాదు, ఒకేసారి 4 పరిశ్రమలు వస్తే మీరు 2 పరిశ్రమలు తీసుకోండి, మేము 2 పరిశ్రమలు తీసుకుంటాం. లేకపోతే మెన్ పవర్ అవసరం అన్నమాట. ప్రపంచంలో ఎక్కడ మెన్ పవర్ లేదు మన భారతదేశంలో తప్ప.
హ్మ్.
మెన్ పవర్ అంటే ఏంటంటే మానవ వనరులు. అంటే ఎడ్యుకేషన్ పూర్తయి పూర్తయిపోయి ఉద్యోగాలు లేకుండా యువత చాలా బాధలు పడుతుంది. అట్లాంటి వాళ్ళకి నిజంగా స్కిల్స్ లేకపోతే ప్రధానంగా మనం పెట్టవలసింది ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్.
హ్మ్.
దాంట్లో సంవత్సరానికి ఒక 2 లక్షల మంది ఇంజనీర్లు రోడ్డును పడిపోతున్నారు. వాళ్ళని తీసుకొచ్చి సంబంధిత శాఖల్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళేమో జాబుల్లో పంపించాలి. ఇప్పుడు ఏమైపోతుందంటే జాబుల్లో పంపించడానికి స్కిల్స్ లేవు.
హ్మ్.
అదే మాట సత్య నాదెళ్ళ, ఆయన పెద్ద సాఫ్ట్వేరు, ఆయన టాప్ మోస్ట్, ఆయన సిఇఓ మళ్ళీ సంథింగ్ ఏదో పొజిషన్ అనుకుంది.
అవును. మైక్రోసాఫ్ట్.
అది మన చంద్రబాబు నాయుడు తాలూకు డిస్కవరీ ఆయన.
హ్మ్.
అంటే మీరు దృష్టి పెడితే కదా వస్తాయి పరిశ్రమలు. మాకు కావాలంటే ఏం చేయాలి? వాళ్ళు వచ్చిన వాళ్ళకేమో భూమి ఇవ్వాలి. ఎంతకి ఇవ్వాలి? ఎన్నో సంవత్సరాలు లీజుకి ఇవ్వాలి, తక్కువ అమౌంట్ ఛార్జ్ చేయాలి, కరెంటు రాయితీ ఇవ్వాలి, మనుషుల్ని మీకు 75% మనుషుల్ని మేము మాకు ఇవ్వాలని చెప్పాలి. ఆ ఒప్పందం ముఖ్యంగా ఉండాలి. అంటే మీరు ఏ పరిశ్రమ వచ్చినప్పుడు కూడా స్థానికంగా ఉన్న వాళ్ళే, తెలంగాణ మొత్తం మీద ఉన్న వాళ్ళల్లో 75% ఇవ్వాలని మనం కోరుకోవాలి.
హ్మ్.
వాడు ఏదో అంటాడు 75% మాకు టాలెంట్ ఉన్నవారు కనబడటం లేదని మీకు 50 60 ఇస్తా ఉంటాడు. తర్వాత మీ తాలూకు సంపదలోను మీ తాలూకు ట్యాక్సెస్ ఇంత పర్సంటేజ్ ఆఫ్ ట్యాక్సెస్ మాకు కట్టాలి.
హ్మ్.
దానివల్ల మనకేంటంటే మూలధనం కొన్ని వేల కోట్లు వస్తుంది అన్నమాట. ఇట్లాంటి మాటలు మాట్లాడుకొని మనకి పరిశ్రమల అభివృద్ధి దిశగా ఇద్దరూ మాట్లాడుకోవడం జరగాలి. ఇంతవరకు ఏమి జరగలేదు కనుక ఇవన్నీ జలవనరులు, తర్వాతే భూములు పంపకం, భూములు పంపకం అంటే ఇంకేం లేదు.
హ్మ్.
ఈ పరిశ్రమలకి ఏ రాయితీలు ఇవ్వగలము, ఎంత భూమిని ఇవ్వగలము, ఎన్ని పరిశ్రమలకు ఇవ్వగలము, ఎంత మనం మొబిలైజ్ చేయగలం అనే విషయాలు మాట్లాడుకోవాలి.
సార్, ఇక్కడ ప్రధానంగా ఏ ఏ అంశాలు మాట్లాడుకుంటారని మీరు భావిస్తున్నారు? ఇద్దరు ముఖ్యమంత్రులు కలుస్తున్నారు కాబట్టి, గురువు శిష్యులు ఇద్దరు కలుస్తున్నారు కాబట్టి ఫస్ట్ టైము ఎలాంటి చర్చలు వీళ్ళిద్దరు డిస్కస్ చేస్తారని మీరు భావిస్తున్నారు?
అదే నేను చెప్తూ అని ప్రధానంగా అదేనండి, జలవనరులు లేదండి.
మొట్టమొదటిగా ప్రధానంగా. హ్మ్.
తర్వాత ఉమ్మడిగా 10 సంవత్సరాలు ఉండమని చెప్పారు, ఉమ్మడి రాజధానిగా ఉంటుందని చెప్పాడు.
అవును.
అది క్లియర్ చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు ల్యాండ్ అండ్ బిల్డింగ్స్ ఉన్నాయి, అవి క్లియర్ చేసుకోండి. ఇప్పుడు ఇద్దరు డివైడ్ అయిపోయినప్పుడు పంపకాలు జరగాలి కదా.
అవును.
ఇంతవరకు డివైడ్ అయిపోయారు కానీ పంపకాలు జరగలేదు. వీళ్ళైనా కార్యాచరణలో పెట్టి ఇది మీది ఇది మాది అనుకుంటే బాగుంటుంది.
హ్మ్.
పరిశ్రమలు ఇలా చేద్దామని ఉమ్మడిగా కూడా వీళ్ళు ఆలోచించుకొని వాళ్ళు వేరు మేము వేరు కాదు, ఏదో మేము భాగస్వాములుగా విడిపోయినా సరే అన్నదమ్ములుగా మేము కలిసి ఉంటామని అనుకొని కార్యాచరణలో మా నోటితో మాటలు కాదు, కార్యాచరణలో పెట్టాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే వీరిద్దరి కలయికని మాత్రం మనం తప్పకుండా స్వాగతించాలి.
హ్మ్.
ఉభయ తెలుగు రాష్ట్రాలకు కూడా మంచి రోజులు వచ్చాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.
హ్మ్.
ఏది ఏమైనా ఎవరు అవునన్నా కాదన్నా కూడా చంద్రబాబు నాయుడు కొంచెం అనుభవశీలి, విజనరీ.
హ్మ్. హ్మ్.
రాబోయే 20 సంవత్సరాల్లో ఏం జరగాలి, ఏం జరిగితే మనం కొంచెం అంటే పేదరికాన్ని నిర్మూలించగలుగుతున్నాం అనేటువంటి విజన్తో ఉన్న వ్యక్తి. ఆయన తాలూకు అనుభవాలు మనకు అవసరం.
హ్మ్.
ఆయన అనుభవాలు ఈయన తీసుకుంటాడు. ఈ రేవంత్ రెడ్డి దగ్గర నుంచి కావలసినటువంటి సహకారాన్ని, స్నేహ హస్తాన్ని ఆయన తీసుకుంటాడు.
హ్మ్.
ఉభయులు తాలూకు మీటింగ్ మాత్రం చాలా సార్థకత అవుతుందనేటువంటి నమ్మకం నాకుంది. అంతేనా గురు శిష్యుడు కదా, అందువల్ల గురువు చెప్పిన మాట శిష్యుడు వింటాడు, శిష్యుడు చెప్పిన సజెషన్ గురువు వింటాడు.
అవును.
ఆ మాట రేవంత్ రెడ్డి చెప్పాడు. నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా నేనేం చెప్పినప్పుడు కూడా నిజమే. రేవంత్ రెడ్డి మీద ప్రత్యేకమైన ప్రేమ ఆయనకుంది. ఈయన మాటలు ఆయన వింటాడు. ఇద్దరు కూడా మ్యూచువల్గా డెవలప్ చేస్తారంటే ప్రజలకు అంతకంటే కావాల్సింది ఏముంటుందండి.
Thank you sir.
Thank you అమ్మా, thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.